నమస్తే అన్న అందరికీ నమస్కారం. భారతీయులకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ షాక్ ఇవ్వడం జరిగింది. అలాగే మనం చూసుకుంటే లక్షల మంది భారతీయులు అమెరికాకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేస్తూ అక్కడ జీవిస్తూ ఉన్నారు. తాజాగా అమెరికా అధ్యక్షుడు చేసిన వ్యాఖ్యలకు భారతీయులు కూడా షాక్ గురయ్యారు. వివరాల్లోకి వెళితే ఇండియన్ టెక్ వర్కర్లకు జాబ్స్ ఇవ్వొద్దని గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి దిగ్గజ కంపెనీలను ట్రంప్ హెచ్చరించారు. యుఎస్లో ఉద్యోగ కల్పన పైన దృష్టి పెట్టాలన్నారు. వాషింగ్టన్లో జరిగిన ఏఐ సమ్మిట్లో ఆయన ప్రసంగించారు. కంపెనీల గ్లోబల్ మైండ్ సెట్ కారణంగా ఎంతో మంది అమెరికన్లు నష్టపోయారు. కొన్ని సంస్థలు యుఎస్ ఇచ్చిన ఫ్రీడంతో డబ్బులు సంపాదిస్తూ విదేశాలలో పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. నా హయాంలో అవి సాగమని చెప్పేసి ఫైర్ అవ్వడం జరిగింది. ప్రస్తుతం ట్రంప్ మనం చూసుకుంటే భారతీయుల పైన పగపట్టినట్లయితే తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగినప్పుడు నేనే ఆపాను, నేనే శాంతిదూత అని చెప్పేసి ట్రంప్ గారు చెప్పుకున్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే నరేంద్ర మోడీ గారు ప్రసంగిస్తూ మూడో దేశం తలదూర్చలేదని చెప్పేసి పాకిస్తాన్ వాళ్ళే మాకు ఫోన్ చేసి ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ ఆపాలని చెప్పి కోరారు. మూడో దేశ ప్రమేయం మాకు అవసరం లేదని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్పినప్పటి నుంచి ఇండియా మీద ట్యాక్సులు విధిస్తామని, భారతీయులకు ఉద్యోగాలు ఇవ్వద్దని చెప్పేసి, లేకపోతే అక్రమంగా అమెరికాలో నివసిస్తూ ఉన్న భారతీయులను వెలగొట్టాలని చెప్పేసి రకరకాల ప్రకటనలు చేస్తూ భారతీయులను భయాందోళనకు గురి చేస్తూ ఉన్నాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.